సరేనా? 100 రోజుల పని ఏం చెరువు ఏంది? మంచిగున్నారా? మీరు కూడా వచ్చారు అందరు 100 రోజుల పనికి. ఎక్కడున్నారు అందరు? ఏం చేస్తారు? బాగున్నారు అందరు?
అయితే అక్కడ కుంటలు ఎక్కువ ఉన్నారు అక్క, వాళ్ళు ఇటు రమ్మనే వరకు కొంచెం.
మనం అటు పోదు ఇంకా పడలే.
ఇప్పుడు చెప్పండి మంచిగా.
మీ ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడా?
ఉన్నది అమ్మాయి, ఇగో ఇది అమ్మాయి.
మంచిగా నీళ్ళు ఇస్తలేరట ఎందుకు మరి? మీకు ఆర్డర్ ఇచ్చినాం ఏమన్నా? వాళ్ళు తెచ్చుకుంటారు, మనం ఇవ్వాలి కదా.
బంద్ చేయి ఒక 5 నిమిషాలు.
మంచి నీళ్ళు నడిచచ్చుడు అక్కడ నుంచి ఇక్కడ.
అలా టక్ క్యాన్లు వేసుకొని వస్తే అయిపోతుంది. ఇంత దూరం ఎందుకు పెట్టారు?
ఇక ఉన్నదే ఇటు కాదు, ఉన్నది కాబట్టి ఇటే పెట్టిర్రు. జంగట్లోనే ఉన్నాయి కదా, ఊళ్ళో పని ఎక్కడ మొత్తం నాట్లేనా, ఇటు ఉన్నది కాబట్టి ఇటే పెట్టించారు జంగట్ల పని కాబట్టి.
మంచినీళ్ళు గిట్లా పెట్టాలి. ఆర్డర్ ఇచ్చేసాం, చాలా రోజులు ఆర్డర్ ఇచ్చి. నెక్స్ట్ సారి నుంచి గడ్డపారలు కూడా ఇస్తాం. ఆ గడ్డపారలు కూడా వస్తాను.
మరి
ఎప్పటి అయితే మనం ఎప్పటికప్పుడు వచ్చి కట్ చేస్తాం.
హలో
మాట్లాడు.
మీరు జరగ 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 అటం జరగమ్మా,
గట్టిగా ఉండే పాప.
జరగమ్మా, జరుగు.
ఇది కొద్దిగా మట్టి కదా.
ఇంతకుముందు 100 రూపాయలు
తాగుతావా? తాగు.
3 గంటలు పని చేయాలి.
మీరు జరగండి అమ్మా, కొద్దిగా మీరు జరగండి.
పాలంపేట ఉందా? ఎన్ని గంటల దాకా ఉంటుంది? మహిళలకు వడ్డీ లేకుండా, ఎలాంటి రూపాయి వడ్డీ లేకుండా 10 లక్షల వరకు మరి లోన్లు కానీ, ఎవరైనా మహిళ అప్పు తీసుకొని చనిపోతే ఆ అప్పు కట్టుడు అవసరం లేదు, ఎందుకంటే ఆమె చనిపోయింది కాబట్టి ఆ ఇంట్లో మీద భారం వేయొద్దని అది కూడా నిర్ణయం తీసుకున్నాం. అదే విధంగా మరి ఎవరైనా పోతూ పోతూ ప్రమాదంలో చనిపోతే లేకుంటే ఏమన్నాయి వాళ్ళకు కూడా 10 లక్షల వరకు మహిళలకు ఇన్సూరెన్స్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ ఒక్క ఆలోచన చేయండి. ఇక్కడ నేను ఎట్లాగో మంత్రిగా ఉన్నా, మేము కూడా చాలా ఊర్లల్లో గుడులు, బడులు, రోడ్లు, అదే విధంగా డ్రైనేజీలు, నీటి వ్యవస్థను చేస్తా ఉన్నాం. ఈ 4 రోజులు ఎలక్షన్ కోడ్ ఉంది ఇంకా, కాబట్టి కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. ఇంకా 3-4.5 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. తప్పకుండా ఇచ్చిన మాట చేసే బాధ్యత మాది అని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంత దూరం పని పెట్టుకున్నారు కాబట్టి తప్పకుండా గ్రామ పంచాయతీ నుంచి కూడా మరి ఆ ట్రాక్టర్లు ఏర్పాటు చేసే విధంగా నిర్ణయం తీసుకోవాలని కూడా నేను చెప్తా. మంచినీళ్ళు కూడా ఆల్రెడీ మేము ఎప్పుడో ఆర్డర్ ఇచ్చినాం, వాళ్ళే పెట్టాలి. ఫీల్డ్ అసిస్టెంట్లు తీసుకొచ్చి ఖచ్చితంగా మంచినీళ్ళు పెట్టాలి. అదే విధంగా ఈరోజు దేశంలో ఖచ్చితంగా రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ వస్తుంది. మహిళలందరికీ కూడా ప్రతి ఒక్కరి అకౌంట్లో సంవత్సరానికి 1,00,000 రూపాయలు వేయాలనేది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క, కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టో. వేస్తాం. ఇవాళ బీజేపీ ప్రభుత్వం దేశంలో వచ్చిన కాడ నుంచి బట్టల మీద పన్ను, అగరబత్తీల మీద పన్ను, పాల ప్యాకెట్ మీద పన్ను, ప్రతిదీ కూడా పుడితే పన్ను, చస్తే పన్ను. కానీ పెద్ద పెద్ద ఆశ.